నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, తెలుగువారి గుండె చప్పుడు.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండు వేల నాలుగులో నాకు కౌన్సిలర్ టికెట్ ఇచ్చి ఒక గారికి మిషన్ ఇచ్చినప్పుడు చాలా బాధ కలిగింది. నేను రెండు వేల నాలుగులో పద్దెనిమిదో వార్డులో కౌన్సిలర్గా పోటీ చేసినప్పుడు రజకుల నుంచి ఎవరు కూడా జెండా పట్టుకుని తిరగలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి మొట్టసారి మొట్టమొదటిసారిగా టౌన్ అధ్యక్షుడిగా ఇచ్చినటువంటి కొయ్య మోషేన్ రాజు గారు. అదేవిధంగా రెండోసారి నాకు టౌన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఇచ్చింది మరి గ్రంధి శ్రీనివాస్ గారు. అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి మహిళా సోదరులకి కూడా.
అధ్యక్షులు కోడి యుగంధర్ గారికి, అలాగే సోమేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ విజయలక్ష్మి గారికి, మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి. నాకు తెలిసింది కోడే యుగంధర్ గారు వాళ్ళ అమ్మగారి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ భీమవరం పట్టణంలో చేయటం, అందులో నేను పాలు పంచుకోవడం, చాలా సందర్భాల్లో నేను రావడం కూడా జరిగింది. నాకు తెలిసింది, నేను ఎనభై ఏడులో మున్సిపల్ కౌన్సిలర్ అయినప్పటి నుంచి అక్కడ ఆ వార్డులో కానీ భీమవరం పట్టణంలో కానీ లేదు జిల్లాలో కూడా మా గౌడ శెట్టిబలిజ శ్రీశైల యాస ఈడిగ మరి సంఘ సభ్యుల్లో కానీ ఎవరైనా చాలా మంది తల్లిదండ్రులు మా పిల్లలు మాకు అన్నం పెట్టట్లేదు, మమ్మల్ని చూడట్లేదు, దయించి మరి మా పిల్లల్ని కేకేసి ఈ అవసాన దశలో మాకు అండగా ఉండేలాగా మీరు చెప్పాలని అంటే మరి చాలా సందర్భాల్లో వాళ్ళని పిలిచి మందలించి నెలకి ఎంత ఇమ్మని చెప్పి మేము ఇచ్చి ఇలా ఏర్పాటు చేయటం, ఒక నెల రెండు నెలలు ఇచ్చిన తర్వాత ఏ పెద్ద మనిషి ఎవరు చెప్పారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇస్తాడని అనే సందర్భాలు ఎన్నో చూసాం. కానీ నిజంగా కూడా మరి యుగంధర్ వాళ్ళ తల్లి వాళ్ళ యొక్క తల్లి యొక్క జ్ఞాపకార్థం బతికుండగానే చూడాలి ఇవాళ సమాజంలో పిల్లల్ని తల్లి చనిపోయిన తర్వాత ఆవిడ తరపున సేవా కార్యక్రమాలు నిర్వహించడం అంటే మరి నిజంగా కూడా అది వారి ప్రత్యేకంగా వాళ్ళ దంపతులిద్దరినీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.